మీరు క్రమముగా జరిగించినందుకు స్తుతులు అర్పిస్తున్నారు. వచ్చిన బిడ్డలను ఆత్మతో నింపి, వాక్యముతో నింపి, విశ్వాసముతో నింపి, భయభక్తులతో నింపి, నిరీక్షణతో నింపి, సత్క్రియలు చేసే బిడ్డలుగా ఆయత్తపరిచి రాజ్యమునకు వారసులుగా ఎత్తబడే సంఘముగా చేస్తున్నందుకే స్తోత్రాలు అర్పిస్తున్నాం. ప్రతి ఒక్కరిని దర్శించి, ప్రతి ఒక్క ఇంటిని, ప్రతి ఒక్క గృహాన్ని మీరు దర్శిస్తూ చీకటి నుంచి విడిపించి ఆశ్చర్యకరమైన నీ వెలుగులో బిడ్డలు రక్షణానందం కలుగునట్లు సహాయం చేయండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి. నెమ్మది లేని వారికి నెమ్మదిని, రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. యవనస్తులను మార్చండి. వృద్ధులు విధవరాలను పిల్లలను కాపాడండి. వారి చదువులు, కృపాక్షేమములు, జ్ఞాన వివేకములు దయచేయండి. మంచి మార్కులు దయచేయండి. జాబ్ చేస్తున్న వారిని దీవించండి. వారి అవసరతలు తీర్చండి నాయన. ఆ జాబు లేని పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి. భయంకరమైన రోగాల చేత బాధించబడే వారిని పరిశుద్ధాత్ముడా స్త్రీని దర్శించినావు, దేవాదాను గారిని దర్శించావు. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎవరైతే సమస్యల చేత, వ్యాధుల చేత బాధపడుతున్నారో వారిని బలమైన హస్తము చాపి విడిపిస్తున్నందుకే స్తోత్రాలు. పనులు లేక బిడ్డలు బాధపడుతుండగా పని పాటలు అనుగ్రహిస్తున్నందుకే, పొలముల ఆశీర్వాదములు, చేతి పనుల ఆశీర్వాదాలు, ప్రభా ఇంటిలో భార్య పిల్లల ఆశీర్వాదాలు దయచేయమని నీ సన్నిధిలో స్తుతిస్తున్నాను. ఈ సమయాన్ని బట్టి వందనాలు. ప్రతి ఒక్కరిని బలపరచమని, నీ జీవమును అనుగ్రహించి సర్వసత్యములు నడిపి సాక్షులుగా జీవింపచేయమని ఈ సమయాన్ని బట్టి స్తుతులు అర్పిస్తూ యేసుక్రీస్తు గారి నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. అందరూ చెప్దాం బిగ్గరగా ఆమేన్. పరలోకమందు చేతులు ఎత్తుదాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరునుగాక. మా అనుదిన ఆహారాన్ని మాకు దయచేయి. మా రుణస్తులను క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించుము. శోధనలోనికి తేగ దుష్టుని తప్పించు. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. బిగ్గరగా చెబుదాం, అందరూ చేతులు పైకెత్తి ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం తోడై ఉండి సర్వసత్యం నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. చేతులెత్తి బిగ్గరగా చెబుదాం అందరూ ఆమేన్. బిగ్గరగా చెబుదాం అందరూ ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.